Welcome to our channel friends. PTD ఉద్యోగులకు సంబంధించి epfo higher pension గురించి డిమాండ్ నోటీసులు వచ్చిన వారి లిస్ట్ ఇది. ఇంత అర్జెంటుగా ఈ వీడియో చేయడానికి కారణం ఏమంటే, ఈ డిమాండ్ నోటీసులు వచ్చిన వారికి చివరి తేదీ 31/12/2023గా ఉన్నట్టు మనకు హెడ్ ఆఫీస్ నుంచి ఇన్ఫర్మేషన్ వచ్చింది. కాబట్టి మీరు ఈ లిస్టులో కనుక మీ పేరు ఉంటే వెంటనే మీరు డిమాండ్ నోటీసును ఆన్లైన్లో డౌన్లోడ్ చేసుకొని దానికి సంబంధించినటువంటి కన్సెంట్ లెటర్ను వెంటనే ఈపీఎఫ్ఓకు పంపవలసిందిగా విజ్ఞప్తి. ఈ ఎక్సెల్ ఫైల్ను వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. మీరు డౌన్లోడ్ చేసుకొని మీ యొక్క మొబైల్ ఫోన్లో ఎక్సెల్ యాప్ ఉంటే ఈ ఫైల్ ఓపెన్ అవుతుంది. అక్కడ ఓపెన్ చేసుకొని మీరు ఈ లిస్ట్లో మీ పేరు ఉందో లేదో చెక్ చేసుకోవచ్చు. ఎలా చెక్ చేసుకోవాలో మీకు ఒకసారి చూపిస్తాను. మీరు ఈ ఫైల్ డౌన్లోడ్ చేసుకున్న తర్వాత ఇక్కడ పైన భూతద్దం గుర్తు కనిపిస్తుంది కదా, మ్యాగ్నెట్ గుర్తు, దానిపైన టచ్ చేసి మీ యొక్క స్టాఫ్ నెంబర్ను ఎంటర్ చేస్తే, ఒకవేళ మీకు కనుక డిమాండ్ నోటీస్ ఇష్యూ అంటే ఇక్కడ మీకు ఈ లిస్ట్లో మీ స్టాఫ్ నెంబర్ డిస్ప్లే కావడం జరుగుతుంది. ఇక్కడ చూడండి, నేను ఒక స్టాఫ్ నెంబర్ ఎంటర్ చేసి చూపించాను. ఇక్కడ మీకు ఆ యొక్క నంబర్కు డిమాండ్ నోటీస్ ఇష్యూ అయింది కాబట్టి అతని యొక్క ఇన్ఫర్మేషన్ ఇక్కడ చూపించడం జరిగింది. కాబట్టి ఈ లిస్ట్లో కనుక మీ పేరు ఉంటే వెంటనే డిమాండ్ నోటీస్ డౌన్లోడ్ చేసుకొని దానికి సంబంధించిన కన్సెంట్ లెటర్ను సంబంధిత యూనిట్ ఆఫీసర్ ద్వారా ఈపీఎఫ్ఓకి పంపవలసిందిగా మన ఛానల్ ద్వారా విజ్ఞప్తి చేస్తున్నాము. Thanks for watching.